నమస్కారం, AKN news కి స్వాగతం.
పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అంతా శాంతి భద్రతలు అంతా బాగానే ఉన్నాయి. నేను ఇక్కడ ఈ జాతరలో, ఈ మండలంలో జాతరలు ఎక్కువగా జరుగుతాయని చెప్పారు. ఈ జాతర టైంలోనే ఈ ఘర్షణలు, గ్రామాల్లో మధ్య ఘర్షణలు జరిగే అవకాశం ఉందని వారు చెప్పారు. సో ఎప్పటికప్పుడు ఇటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏం జరగకుండా విలేజ్ లెవెల్లో ఇక్కడ క్యాస్ట్ ఎల్డర్స్ అందరితో మాట్లాడి, ముఖ్యంగా యువతతో మాట్లాడి, పండగలు అవన్నీ జరిగేటప్పుడు సామరస్యపూర్వకంగా ఈ పండుగలు జరుపుకోవడానికి తగిన వాతావరణం క్రియేట్ చేయడానికి మేము ట్రై చేస్తాము. ఎక్కువగా మద్యం మత్తులో కూడా ఇటువంటి ఘర్షణ జరిగే అవకాశం ఉంది. సో యువతలందరినీ కౌన్సిలింగ్ చేసి కేసుల్లో ఎదుర్కొంటే వాళ్ళ భవిష్యత్తు అంతా పాడైపోతుందని ముందే వార్న్ చేసి ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏం లేకుండా కూడా మేము ప్రివెంట్ చేస్తాము. జనరల్గా లా అండ్ ఆర్డరు కోనసీమ జిల్లాలో అంత ప్రస్తుతానికి అంత ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఎస్పీ గారు అన్ని క్రైమ్ లా అండ్ ఆర్డర్ control కావడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. ఈ మధ్యనే చూస్తే చాలా మంచి మంచి కేసులు కూడా డిటెక్ట్ చేశారు. ఇక్కడ అమలాపురంలో టెంపుల్లో ఒకటి దొంగతనం జరిగింది. ఎస్బీఐ వాళ్ళు దొంగలు బయట బయట శ్రీకాకుళం నుంచి వచ్చి ఒక గ్యాంగ్ వచ్చి ఇక్కడ దొంగతనం చేశారు. వాళ్ళన్నింటినీ ఉపయోగించి, టెక్నాలజీ ఉపయోగించి ఆ గ్యాంగ్ని పట్టుకున్నారు. ఆ గ్యాంగ్ పట్టుకోవడం వల్ల శ్రీకాకుళం జిల్లాలో కూడా చాలా కేసులు డిటెక్ట్ అయ్యాయి. చాలా రోజులు తప్పించుకొని తిరుగుతున్న గ్యాంగ్ అది. అటువంటి గుడ్ వర్క్స్ అనేవి చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇష్యూస్ ఏం లేకుండా రోడ్ యాక్సిడెంట్స్ కానీ, తర్వాత క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కూడా ఇక్కడ మహిళా సంరక్షణ అనే పేరుతో ఎస్పీ గారు ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్నారు. రెగ్యులర్గా స్కూల్స్, కాలేజెస్ విజిట్ చేసి పిల్లల్ని ఎడ్యుకేట్ చేయడము, ఈ యూటీఎస్ని కంట్రోల్ చేయడము, ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతున్నాయి. గంజాయి ప్రాబ్లం కూడా మన ఈ కోనసీమ జిల్లాలో పెద్దగా లేదు. ఎప్పటికప్పుడు స్టెప్స్ తీసుకొని పాత నేరస్తుల మీద నిఘా పెట్టి వీటన్నిటిని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాము. రేంజ్ పరిధిలో, ఏలూరు రేంజ్లోని 6 జిల్లాల్లో కూడా ఈ సమన్వయం, అంటే వివిధ జిల్లా పోలీసుల మధ్య సమన్వయం, అంటే ఈ గంజాయి కంట్రోల్ చేయడానికి కానీ, తర్వాత ఈ దొంగతనాలు, ప్రాపర్టీ అఫెన్సెస్ కంట్రోల్ చేయడానికి కానీ సమన్వయం పెంచడానికి ట్రై చేస్తున్నాము. అంటే ఒక నేరస్తుడు ఒక జిల్లాలో ఉంటూ ఇంకో జిల్లాలో నేరాలు చేస్తున్నారు. అందువల్ల ఆ కన్సర్న్ ఎస్పీస్, తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టర్స్, కన్సర్న్ ఇన్స్పెక్టర్స్ మధ్య కోఆర్డినేషన్ పెంచి నేరస్తుడు ఏ ప్రాంతంలో అయితే నివసిస్తున్నాడో అక్కడున్న ఎస్హెచ్ఓ ద్వారా ఎప్పటికప్పుడు వారి మీద యాక్టివిటీస్ మీద వాచ్ పెట్టి ఈ నేరాలు అనేది కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నాం.
ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి కేసు ఎన్ని పట్టుకుని ఉన్నారు సార్ మన మీ రేంజ్ పరిధిలో?
కొంత వరకు తగ్గుముఖం పడతా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈగల్ అనే ఆర్గనైజేషన్ కూడా మన గవర్నమెంట్ వారు ఫామ్ చేశారు. దానికి ఒక ఐజీ గారు హెడ్గా ఉన్నారు. వారు కూడా ఎప్పటికప్పుడు ఈ సమీక్షిస్తున్నారు. ఈ గంజాయి కేసుల గురించి వాటి గురించి సమీక్షిస్తున్నారు. ముఖ్యంగా ఈ దీంట్లో గంజాయి కేసుల్లో ఇన్వెస్టిగేషన్ క్వాలిటీ పెంచడానికి ట్రై చేస్తున్నాం. అంటే ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆఫీసర్స్ అందరికీ కూడా, ఎస్ఐ అండ్ అబోవ్ ర్యాంక్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఈ నార్కోటిక్ డ్రగ్స్ సైకో సబ్స్టెన్సెస్ యాక్ట్లో ఈ ప్రొసీజర్స్ ఎలా ఫాలో కావాలి, ఏదైనా గంజాయిని పట్టుకున్నప్పుడు ఎటువంటి చర్యలు చేయాలి అనేది అందరికీ కూడా వాళ్ళకి లీగల్ ఎక్స్పర్ట్స్ ద్వారా అందరు ఎస్ఐలకి సిఐలకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత కేసెస్ని పట్టుకున్న తర్వాత సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది దాన్ని ట్రేస్ చేయడం, త్వరగా త్వరగా ఛార్జ్ షీట్ వేయడం. చాలా కేసెస్లో ఎన్డీపీఎస్ యాక్ట్ కేసెస్లో మేము అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే సంవత్సరాల తరబడి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయకుండా అలాగే పెట్టేస్తున్నారు. దానివల్ల ముద్దాయిలు ఒకసారి అరెస్ట్ అయ్యి కొద్ది రోజులు జైల్లో ఉండొచ్చిన తర్వాత వాళ్ళు కోర్టుకు రావడం అనేది జరగట్లేదు. కాబట్టి ఎన్డీపీఎస్ యాక్ట్ కేసు అన్నింటిలో కూడా ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ చేసి వాళ్ళకి శిక్షలు పడేటట్టుగా చేయడం అనేది ప్రయారిటీ కింద తీసుకున్నాం. అప్పుడే వీటి ఎఫెక్ట్ వాటికి ఎఫెక్ట్ కలుగుతుంది. అనవసరంగా కేసులు పెట్టకుండా రియల్ కేసెస్ గంజాయి ఎవరైతే నిజంగా స్మగ్లింగ్ చేస్తారో వాళ్ళ మీదనే కేసులు పెట్టి వాళ్ళ మీద వెంటబడి జాగ్రత్తగా కేసెస్ పర్సూ చేయడానికి ట్రై చేస్తారు.
లాస్ట్ 5 ఇయర్స్ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో బ్లేడ్ బ్యాచ్ బాగా ఎక్కువ ఉండి చాలా మందిని వచ్చేసారు. ఇప్పుడేం తగ్గిందంటారు అక్కడ?
ఇప్పుడు ఈ బ్లేడ్ బ్యాచ్ల మీద కూడా స్పెషల్ నిఘా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇప్పుడు మనకి ఎక్కువ సెక్షన్స్ కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ యాక్ట్ కింద అవసరమైతే వాళ్ళు రెగ్యులర్గా అదే పనిలో ఉంటూ ఉంటే రిపీట్ అఫెండర్స్ అవుతారు. వాళ్ళ మీద సెక్షన్స్ కూడా కొత్త బిఎన్ఎస్ యాక్ట్ కింద కొత్త సెక్షన్స్ కూడా పెట్టి వాళ్ళని రిమైండ్ చేయడం జరుగుతుంది. చాలా మటుకు కంట్రోల్ అయిందండి రాజమండ్రిలో కూడా గత 6 నెలలు తీసుకున్న చర్యల వల్ల ఈ బ్లేడ్ బ్యాచ్ యాక్టివిటీస్ కూడా కంట్రోల్ అయింది.
మరి సైబర్ నేరగాలు బాగా పెరిగిపోయారండి.
అవును,
బాగా ఎవరెవరు ఫోన్ చేయడం, చాలా మంది లాసిపోతున్నారు. అలాగే దొరకట్లేదు. మీ ఇన్వెస్టిగేషన్లో కూడా కష్టమైపోతుంది అనుకుంటున్నాను.
అదే ఈ సైబర్ నేరగాళ్ళు మెయిన్ వచ్చేసి వీళ్ళు లోకల్స్ కాదు. ఈ అఫెండర్స్ అందరూ నార్త్ ఇండియా నుంచి ఆపరేట్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ రాజస్థాన్, హర్యానా కేసులో స్టేట్స్ నుంచి కూడా వీళ్ళు ఆపరేట్ చేస్తారండి. వీళ్ళు ఒక ఫోన్ కాల్ పెట్టుకుని వాళ్ళ దగ్గర ప్రిలిమినరీ డేటా ఉంటుంది. ఈ ట్రూ కాలర్ నుంచి ఈ నంబర్స్ అన్ని తీసుకొని రకరకాల యాప్స్ నుంచి మొబైల్ నంబర్స్ వాళ్ళు గ్యాదర్ చేస్తారు.
గ్యాదర్ చేసి కొన్ని డేటింగ్ యాప్స్ ఉంటాయి, కొన్ని మామూలుగా పర్సనల్ లోన్ యాప్స్ ఉంటాయి, రకరకాల యాప్స్ నుంచి వీళ్ళు డేటా తీసుకుంటారు. తీసుకొని ఫోన్ చేసి మీ ఫోను బ్లాక్ అయిపోతుంది, మీరు నేరం చేశారు, మీ 1 అవర్లో మీ ఫోన్ బ్లాక్ చేస్తామంటారు, లేకపోతే మేము కస్టమ్స్ నుంచి మాట్లాడుతున్నాము, మీ డిటిడిసి కొరియర్ ఒకటి వచ్చింది, ఆ కొరియర్లో డ్రగ్స్ ఉన్నాయి, మేము చెక్ చేస్తే పట్టుకున్నామని చెప్పి బెదిరించడం స్టార్ట్ చేస్తారు. బెదిరించడం స్టార్ట్ చేసి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేశాము, మీరు ఎక్కడికి పోవాలి, మేము అరెస్ట్ చేశామని చెప్పేసి కొన్ని సిబిఐ లెటర్స్ మీద, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మీద లెటర్స్ టైప్ చేసి పంపించేసి ఆ విక్టిమ్ని బెదిరించి డబ్బులు గుంజుతున్నారండి. ఇది డిజిటల్ అరెస్ట్ అంటారు సాధారణంగా. అంతేకాకుండా ఓటీపీ చెప్పమన్నాం కొన్నిసార్లు ఫోన్ చేసి, ఆ విధంగా బ్యాంక్ అకౌంట్లోంచి డబ్బులు బాచడం, ఇవన్నీ రకరకాల నేరాలు సైబర్ క్రైమ్స్ నేరగాళ్ళు చేస్తున్నారు. దీంట్లో ఇన్వెస్టిగేషన్ వచ్చేసి కొద్దిగా డిఫికల్ట్ థింగ్. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్స్ ఎవరైతే మోల్ అకౌంట్ ఎవరైనా కొంత కమిషన్ మీద కొన్ని కరెంట్ అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నారు. అంటే అసలు అఫెండర్ బ్యాంక్ అకౌంట్ వేరే ఉంటుంది, కానీ కొంతమందిని డబ్బులు హైర్ చేసుకొని ఈ కరెంట్ అకౌంట్స్ బ్యాంకులో ఓపెన్ చేస్తారు. అంటే మనం వేసే డబ్బు ఈ కరెంట్ అకౌంట్లో పడిపోతుంది. కరెంట్ అకౌంట్ నుంచి వాడికి మెయిన్ అఫెండర్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. మనం వెళ్ళి పట్టుకున్నా కూడా కరెంట్ అకౌంట్ హోల్డర్ దొరుకుతాడు. ఎవరు చేశారు నీకంటే, సార్ నాకు కొంత కమిషన్ ఇచ్చారు, అందువల్ల ఈ అకౌంట్ నేను ఓపెన్ చేశానని చెప్పేసి వాడు ఈ మోల్ అకౌంట్ హోల్డర్ చెప్తాడు. సో ఆ విధంగా వీళ్ళు టెక్నికల్గా కూడా చాలా డిఫికల్ట్గా ఇన్వెస్టిగేషన్ చేయనీయకుండా వాళ్ళు ట్రై చేస్తున్నారు. అందుకే ఇవన్నీ ట్రై చేస్తున్నాం, సిబ్బందికి ట్రైనింగ్ ఇస్తున్నాం ఎలా చేయాలి ఇన్వెస్టిగేషన్. ఇంకా బ్యాంకర్స్ కూడా ఈ మధ్య అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. ఎస్పెషల్లీ కరెంట్ అకౌంట్స్కి డబ్బులు ఎక్కువ అమౌంట్లో బదిలీ అవుతుంటే వాళ్ళు వాచ్ పెట్టి కన్సర్న్డ్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి, లేదా కన్సర్న్ అకౌంట్ హోల్డర్ని కూడా ఫోన్ చేసి ఎందుకు ఈ డబ్బు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు అడగాలి అని చెప్పి వాళ్ళు అలర్ట్ చేయడం జరిగింది. సో ప్రజలు కూడా ఇటువంటి ఎవరు కూడా పోలీసులు ఎవరు సిబిఐ వాళ్ళు కానీ ఈడీ వాళ్ళు కానీ ఫోన్ చేసి బెదిరించి డబ్బులు డిమాండ్ చేయరు, అకౌంట్కి డబ్బు ట్రాన్స్ఫర్ చేయమని అడగరు. ఈ నేరగాళ్ళు మాత్రం ఈ విధంగా చేస్తారు. అటువంటి ఏదో అనుమానం వచ్చినప్పుడు వెంటనే వాళ్ళు పోలీస్ వారికి ఇన్ఫార్మ్ చేయాలంటే కాల్ కట్ చేసేయాలి. తర్వాత ఒకవేళ డబ్బు పొరపాటున భయపడి ట్రాన్స్ఫర్ చేసినా కూడా తొందరగా ఎంత తొందరగా పాసిబుల్ అంత తొందరగా, అంటే 3 గంటలు 3 అవర్స్ ఈ 1930 సైబర్ క్రైమ్ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయాలి. ఫోన్ చేస్తే అది కన్సర్న్ బ్యాంక్స్ తోటి మాట్లాడి ఈ డబ్బును ట్రాన్స్ఫర్ చేయకుండా బ్లాక్ చేయడం జరుగుతుంది. సో ఈ స్టెప్స్ ఫాలో అవుతే మనం సైబర్ క్రైమ్ నేరాల బారిన పడే అవకాశం చాలా తక్కువ. దీనికి చైతన్యం కూడా రెగ్యులర్గా మేము చేస్తున్నాము, రకరకాల ప్రోగ్రామ్స్ వీడియోస్ అవి చేస్తున్నాము. సో ప్రజలు కొద్దిగా అప్రమత్తంగా ఉంటే ఈ సైబర్ నేరాల నుంచి తప్పించుకోవచ్చు.
సార్, ఇటీవల కాలంలో మా